ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నెల్లూరు రూరల్ మండలం కొండపూడి గ్రామం గిరిజన కాలనీ నందు మిచౌంగ్ తుఫాన్ వలన నష్టపోయిన గిరిజన కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహాయ సహకారాలతో ప్రతి కుటుంబానికి 2500 రూపాయలు మరియు 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ నూనె ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ కొట్టిడి రంగారెడ్డి తదితర వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత నెలలో మన కొండ్లపూడి సచివాలయంలో మరి బహుశా మీరందరూ కూడా అక్కడికి వచ్చేసినట్లేదు. ఈ రాష్ట్రానికి జగనన్న ఎందుకు ముఖ్యమంత్రి కావాలన్నటువంటి ప్రోగ్రాం మండలం అంతా చేయడం జరిగింది. మరి రాజగోపాలపురం కొండ్లపూడి గ్రామానికి సంబంధించి సుమారు సంక్షేమ పథకాల రూపంలో ఈ 4.5 సంవత్సర కాలంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 17 కోట్ల రూపాయలు ఈ రెండు గ్రామాలకు అందించడం జరిగింది. మరి స్వాతంత్రం భారతదేశానికి వచ్చే 75 సంవత్సరాలైనా కూడా ఎంతో ముఖ్యమంత్రులు పరిపాలించిన ఈ రాష్ట్రాన్ని ఇంత నిధులు సంక్షేమ పథకాలను అందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరూ లేరని ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాలా. మరి జరగబోయే రోజుల్లో కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు జరగడం జరుగుతుంది. మరి ఏదన్నా చిన్న పొరపాటు జరిగినట్టయితే 33 సంక్షేమ పథకాల ద్వారా మన సచివాలయాలకు సుమారు 17 కోట్ల రూపాయలు అందించారు. మరి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా 2024లో ఇటు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రభాకరన్ గారిని, అటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.